నమస్కారం, బీఆర్కే భక్తి ఛానల్కి స్వాగతం. నేను మీ కీర్తి. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు బ్రహ్మశ్రీ మాడుగుల శివప్రసాద్ శర్మ గారు. గురుగారు మనతో పాటు ఉన్నారు. మనకున్న సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
ఆశీర్వచనం తల్లి.
గురుగారు, 26వ తేదీన మహాశివరాత్రి రాబోతుంది కదా, ఆ రోజు పాటించాల్సిన నియమాలు తెలియజేయండి గురుగారు.
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవ్యే నమః. మహాశివరాత్రి 26వ తారీఖు బుధవారము నాడు ఈ ఫిబ్రవరిలో వస్తూ ఉన్నది అనేటువంటిది అందరికీ తెలుసు. ప్రతిసారి చెప్పుకుంటూ ఉంటాం. కానీ ఇప్పుడు మహాశివరాత్రి అనేటువంటిది ఈసారి బుధవారము నాడు వచ్చింది. మనం గమనించాలి, మహాశివరాత్రి అనగానే శివుడికి సంబంధించిందే కదా, ఇది తెలిసిందే కదా, ఏముంది అభిషేకాలు చేసుకుంటాము, ఉపవాసాలు ఉంటాము, జాగరణ చేస్తాము అని అనుకుంటూ ఉంటారు.
అవును, ఉపవాసాలు ఉంటాం,
కానీ ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి అంటే, ప్రతిసారి కూడా శివరాత్రి వస్తుంది, కానీ ఏ వారం వచ్చింది అనేటువంటిది కూడా మనం కొంచెము ఆలోచన చేయాల్సినటువంటి అవసరము, ఆవశ్యకత ఉంటుంది గాక.
ఆలోచించాలి.
ఈసారి ఏమైంది, బుధవారము నాడు వచ్చింది.
అవును గురుగారు.
బుధవారానికి అధిపతి ఎవరు అంటే గణపతి. ఇక్కడ మనం గమనించాల్సింది అదే ఉంటుంది. ఏ వారము ఏమిటి అనేటువంటిది కూడా మనం చూసుకోవాలి.
ఓకే గురుగారు.
బుధవారము నాడు వచ్చిన దానివల్ల ఏమిటి అంటే, ఎక్కువ శాతము మనకు మన బుద్ధికి సంబంధించినటువంటి ఇది పోగొట్టుకోవటానికి, లేదా మేలు జరగటానికి, లేదా బుద్ధి అంటే ఏమిటి, మనము మెదడుకు సంబంధించినటువంటి ఇది, మన మనస్సుకు ఆలోచన చేసుకోవటానికి బుధుడి యొక్క ప్రాధాన్యత ఎక్కువగా ఉంటుంది.
అవును.
అంతేకాకుండా బుధుడు ఏమేమి చేస్తాడు బుధగ్రహము అంటే వ్యాపారకారకుడు, పండితుడు అనేటువంటిది మనం గమనించాలి.
ఓకే
ఇక్కడ బిజినెస్ చేసుకునేటువంటి వాళ్లకు చాలా అంటే చాలా ఉపయోగమైనటువంటి రోజు మహాశివరాత్రి నాడు.
ఓకే.
ఏమి చేసుకుంటే బిజినెస్ వాళ్లకు చాలా బాగుంటుంది, ఎటువంటి వ్యాపారము చేసుకునేటువంటి వాళ్ళకైనా. ముఖ్యముగా విద్యార్థిని విద్యార్థులకు చదువు చెప్పేటువంటి టీచర్లకు కానీ, ఉపాధ్యాయులకు కానీ, లేదా సంగీతము నేర్పబడేటువంటి కళల యొక్క ఇది ఉండేటువంటి వాళ్లకు కానీ, విద్య ఒకరి నుంచి ఇంకొకరికి నేర్పబడేటువంటిది దేని ద్వారా? మన తెలివితేటలు, మేధస్సు ద్వారా కదా, మనకు బుద్ధి ద్వారా కదా.
మన బుద్ధి. అవును.
వీడికి బుద్ధి సక్రమముగా దాని మీద పెడితే కూడా ఇంకొకరికి బుద్ధి చెప్పగలుగుతాడు. కనుక పండితుడు కాబట్టి పాండిత్యము, మన విద్య నేర్చుకునేటువంటి వాళ్లకు కానీ వీళ్ళందరికీ కూడా చాలా యోగవంతమైనటువంటి రోజు ఈ మహాశివరాత్రి పండుగ అనేటువంటిది. ఈ పండుగలో ఎలాగో మామూలుగా రెగ్యులర్గా చేసుకునేటువంటివి ఉదయాన్నే అభిషేకాలు చేసుకుంటారు. మామూలుగా తేనె, నెయ్యి, చక్కెర, పాలు, పెరుగు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి పరమేశ్వరుడికి అభిషేకం చేసుకుంటారు. అలాగే చెరుకు రసాలతో చేసుకుంటారు, పళ్ళ రసాలతో ఇచ్చేవాళ్ళు చేస్తారు.
అవును.
మరి మామూలుగా కొబ్బరి బోండం నీళ్లతో చేసేటువంటి ఇది చేస్తారు. ఇలా అనేక రకాలుగా అభిషేకాలు చేసుకోవడము మనం చూస్తూ ఉన్నాం.
అవును గురుగారు.
ఇవన్నీ సరే సక్రమం బాగానే ఉంటాయి. అయితే వీటన్నిటి తర్వాత ఆ రోజు ఏ వ్యాపారస్తులు కానీ, మరి ఈ చదువుకునేటువంటి విద్యార్థులు కానీ, ఉపాధ్యాయులు కానీ, ఇంకొకరికి విద్య నేర్పించేటువంటి మహనీయులు కానీ ఎవరెవరు ఏమి పాటిస్తే బాగుంటుంది, ఆ రోజు నిజంగా కూడా మనం ఇది చేసుకుంటే మహాద్భుతము అనేటువంటిది ఏమిటి అనేటువంటిది కూడా ఉంటుంది కదా.
ఉత్తమంగా ఉంటుంది. అవును గురుగారు.
ఆ రోజు మీరు చేయవలసినటువంటిది ఏమిటంటే మహాశివరాత్రి రోజు ఎలాగో పరమేశ్వరుడికి అభిషేకం చేయడానికి వెళతారు.
అవును.
వెళ్ళినప్పుడు గరక, బెల్లము, తర్వాత పేలాలు, అటుకులు ఇవన్నీ కూడా తీసుకువెళ్ళి గణపతికి అటుకులు, బెల్లము నివేదన పెట్టి, పేలాలు ఇవన్నీ కూడా ఒక నీళ్ళల్లో తీసుకొని కొద్దిగా పాలు నీళ్లు కలుపుకొని పేలాలు అందులో పోసి గణపతికి గనక అభిషేకము చేసుకున్న తర్వాత పరమేశ్వరుడికి చేసుకున్నారు అంటే మీకు శీఘ్ర ఫలితాలు, సిద్ధి బుద్ధి గణపతి అనేటువంటిది మనం వింటున్నాం కదా.
అవును గురుగారు.
అలా వింటూ ఉన్నప్పుడు ఈరోజు బుధవారము నాడు మనకు సరైనటువంటి బుద్ధి, ఎవరైనా వక్ర మార్గములో నడిచేటువంటి వాళ్లకు, ప్రతి మనిషికి కొన్ని బలహీనతలు ఉంటాయి.
అవును గురుగారు.
ఎంత గొప్పవాడికైనా ఒక బలహీనత ఉంటుంది.
అవును.
బలహీనత అంటే ఏమిటి అంటే నేను చెప్పాలనా అంటే వేరే ఏవో కాస్త ఈ మా ధూమపానమని మధుపానమని ఏవో ఉంటాయి కొంచెము వీక్నెస్లు.
అవును.
ఏ వీక్నెస్ లేకపోతే మరీ మంచిది, ఇంకా అంతకంటే కావాల్సిందేముంది.
అవును గురు. అవును. అవును.
అందువలన ఇలాంటివి ఏవైనా వీక్నెస్, ఈ వీక్నెస్ నేను ఎప్పుడు మానుకుంటాను, నేను ఎప్పుడు మానుకోగలను.
అవును.
ముఖ్యంగా ఆడవాళ్లకు చాలా ఇబ్బందులు ఉంటాయి.
అవును.
మా ఆయన ఇది మానుకుంటే నిజంగా చాలా మేలు అని దేవుడికి నమస్కారాలు పెట్టుకునేటువంటి వాళ్ళు ఎంతోమంది ఉంటారు.
అవును గురు.
వీళ్ళందరికీ కూడా నేను చెబుతున్నాను, ఈ మహాశివరాత్రి నాడు ఉదయము సాయంకాలము రెండు పూటలా గణపతికి ముందు అటుకులు బెల్లము నివేదన పెట్టి ముందు అక్కడ గణపతికి గనక పేలాలతో పాలు నీళ్లు, స్వచ్ఛమైనటువంటి నీరు పాలు రెండిట్లో పేలాలు వేసి ఆ పేలాలతో ఎప్పుడైతే అభిషేకము గణపతికి చేస్తారో తప్పకుండా మీకు ఆ ఫలితము జరిగి తీరుతుంది, మేలు జరుగుతుంది.
ఓకే
మీరు చేసుకునేటువంటి చిత్తశుద్ధిని బట్టి ఉంటుంది.
ఓకే గురుగారు.
నిజంగా మనము చిత్తశుద్ధితో భగవంతుణ్ణి ఆరాధిస్తే జరగనిదంటూ ఏమీ లేదు.
ఓకే.
మనము ఆరాధించే విధానంలో ఉంటుంది. ఇది ఏమి పెద్ద విషయం ఏమీ కాదు కదా.
కాదు. అవును అవును.
ఖచ్చితంగా మీ వారిని మీరు మనసులో అనుకొని మా వారికి ఇది తగ్గిపోవాలి, ఈ యొక్క అలవాటు తగ్గాలి అని అనుకుని ఎప్పుడైతే చేస్తారో, లేదు నా కొడుకు తగ్గాలి, నా కొడుకు, ఎందుకంటే గణపతి పూజ అయిన తర్వాతనే ఏ పూజ అయినా చేస్తాం.
అవును. ఓకే.
అభిషేకములో కూడా ఇది చేసుకొని అర్చక స్వాములను అడిగి చేసుకొని ఎప్పుడైతే జాగ్రత్తగా చేసుకుంటారో తప్పకుండా మీకు విజయము లభించి తీరుతుంది అనేటువంటిది నేను ముఖ్యంగా తెలియజేస్తున్నాను ఈ శివరాత్రికి.
ఓకే గురువుగారు, జాగారం చేస్తారు కదా, దాంట్లో పాటించాల్సిన నియమాలు.
అమ్మ, జాగరణ అని అనేటప్పటికీ ఏమి నియమాలు పాటిస్తారు తల్లి అంటే పరమేశ్వరుణ్ణి దగ్గరగా అంటే మననము చేసుకోవటమే ముఖ్యం. జాగరణ చేయటం అంటే, జాగరణ చేయడం అంటే ఏదో సినిమాలు చూస్తూ, ఇష్టమైన హీరో సినిమాలు చూస్తూ కాదు, లేదా గ్రంథము చదువుతూ.
ఓకే.
ఎందుకు ఏదైనా శివపురాణం అనేటువంటిది చదువుతూ ఉండటము కానీ, లేదా శివుణ్ణి ఆరాధిస్తూ జపము చేస్తూ కానీ, శివనామ స్మరణతో చేసుకుంటూ కానీ, శివుడి యొక్క భజన చేస్తూ కానీ జాగరణ చేయమన్నాడు, నిద్ర రాకుండా.
ఓకే. అవును గురుగారు. అవును గురుగారు.
అంతేగాని మనం సినిమాలు చూస్తూ ఇంకొక సినిమాలు చూస్తూ ఇవి వీటి వల్ల జాగరణ కాదమ్మా. జాగరణ అని అంటే తప్పకుండా చేయవలసినటువంటిది భక్తిపూర్వకముగా ఇది ఈ విధంగా చేయాలి అనేది ఉండాలి.
ఓకే గురుగారు, మహాశివరాత్రికి పాటించాల్సిన నియమాలు చాలా చక్కగా వివరించారు. ధన్యవాదాలు గురువుగారు.
జయోస్తు.